కొబ్బరి ఉండలు ఎక్కువ రోజులు నిలువ ఉండేలా, అలాగే తినేటప్పుడు జిగురు తగులుతూ ఎంతో రుచిగా ఉండేలా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. గిన్నెలో 1 కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో బెల్లంని కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని 2 కప్పులు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ కొబ్బరిని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరిలోని నీరంతా పోయి ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కరిగించినటువంటి బెల్లం వడగట్టుకుని తీసుకొని ఇవి రెండు కూడా కొబ్బరి బెల్లం కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. సుమారు 20 నిమిషాలకి కొబ్బరి బెల్లం ఉడికి ఇలా జిగురొస్తుంది. మీరు ఇలా పట్టుకొని చూస్తే కూడా ఈజీగా లడ్డు వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత యాలకుల పొడి, కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతా కలిసేలా కలుపుకొని వెంటనే నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని లడ్డూలు చేసుకోవాలి. కొబ్బరి ఉండలు రెడీ.